నాలుగోది బ్రహ్మ సత్యం జగన్మిథ్య, అద్వైతం కొటేషన్ అనమాట. శంకరాచార్య వారు చెప్తారు. ఏమని చెప్తారంటే వేదాంత సారం మొత్తాన్ని కూడా అర్ధ శ్లోకంలో చెప్తారు. శ్లోకార్థేన ప్రవక్ష్యామి, శ్లోకార్థేన ప్రవక్ష్యామి అంటే వేదాంత సారం మొత్తాన్ని కూడా నేను శ్లోకం మొత్తానికి కూడా వాడుకోను, అర్ధ శ్లోకంలోనే చెప్తాను. అర్ధ శ్లోకం అంటే ఎన్ని అక్షరాలు ఉంటాయి గౌరీ? శ్లోకానికి ఎన్ని అక్షరాలు ఉంటాయి? ఒక అర్ధ శ్లోకం అంటే ఎన్ని అక్షరాలు ఉంటాయి? శ్లోకార్థేన ప్రవక్ష్యామి అన్నారు శంకరాచార్య వారు. అర్ధ శ్లోకంలోనే నేను వేదాంత సారం మొత్తాన్ని చెప్తా అన్నారు. ఎన్ని ఉంటాయి అక్కయ్య గారు? శ్లోకం మొత్తానికి 32 అక్షరాలు ఉంటాయి. శ్లోకార్థేన అంటే ఎన్ని అక్షరాలు? 16 అక్షరాల్లో వేదాంత సారాన్ని చెప్తా అన్నారు. అంతే, నేను చెప్పింది కరెక్టేనా? ఏ లక్ష్మక్కయ్య కరెక్టేనా? 16ఏగా? అమ్మయ్య, నాకు కూడా గుర్తుకొస్తూనే ఉంది. 16 శ్లోకార్థ అర్ధ శ్లోకం. ఏంటి అర్ధ శ్లోకంలో వారు చెప్పింది ఏంటంటే బ్రహ్మ సత్యం జగన్మిథ్య, జీవో బ్రహ్మైవన పరహ, జీవో బ్రహ్మైవన పరహ అంటే బ్రహ్మము సత్యము, జగత్తు మిథ్య. ఇక్కడ చెప్పినటువంటి బ్రహ్మసత్యం జగన్మిథ్య అని మనకు చెప్పింది, ఇక్కడ మనకి భ్రమలో చెప్పినటువంటిది, నాలుగవ భ్రమలో చెప్పినటువంటిది ఇక్కడ పరిపూర్ణ పరబ్రహ్మము ఏదైతే ఉన్నదో, అర్థమైందమ్మా? పరిపూర్ణ పరబ్రహ్మము వేరు, ఎరుక బ్రహ్మము వేరు. ఇప్పుడు పరిపూర్ణ పరబ్రహ్మాన్ని పక్కన పెడితే, పరిపూర్ణ పరబ్రహ్మాన్ని పక్కన పెడితే ఏ బ్రహ్మం ఉంటుంది అప్పుడు? పోనీ ఎరుక బ్రహ్మాన్నే తీసుకున్నాం అనుకోమ్మ. ఎరుక బ్రహ్మము సత్యమైనప్పుడు మరి జగత్తు మిథ్య ఎలా అవుతుంది? బ్రహ్మము సత్యమైనప్పుడు జగత్తు ఎందుకు మిథ్య అవుతుంది? సపోజ్ ఉదాహరణకి గోధుమ పిండితోటి పూరీలు చేశారు, చపాతీలు చేశారు, పరోటాలు చేశారు, బోండాలు చేశారు, రకరకాలు చేశారు అనుకోమ్మ. చేసి అన్నీ అక్కడ వరుసగా ప్లేట్లో డిష్లో పెట్టారు. మొత్తం 8 రకాలు చేశారు. మొత్తం కూడా గోధుమ పిండితోటే చేశారు. 8 రకాలు అక్కడ డిస్ప్లేలో ఉంచారు. ఇందులో 4 రకాలు మంచివి, 4 రకాలు చెడ్డవి అని అన్నారనుకోమ్మ, ఏమంటారు మీరు? మీరు ఓకే అంటారు, నాకు తెలుసు మీరు ఓకే అంటారు, అవునా? అనరా? ఎందుకని? అన్నీ ఒకే పదార్థంతో చేయబడినప్పుడు మళ్ళీ ఒకటి మంచిది ఒకటి చెడ్డది అనేటువంటి అవకాశం లేదు కాబట్టి, మొత్తం బ్రహ్మముతోటి సృష్టి చరాచర జగత్తు నడిచింది కాబట్టి, ఏర్పడింది కాబట్టి, మళ్ళీ ఒకటి సత్యమైనప్పుడు ఇంకొకటి అసత్యమయ్యేటువంటి అవకాశం ఎందుకు ఉంటుంది అనేటువంటి ఉద్దేశం. మరైతే శంకరాచార్య వారు ఇలా ఎందుకు చెప్పారు? జగన్మిథ్య అని చెప్పినటువంటి దాని అంతరార్థం ఏంటి? జగత్తును మిథ్య అని ఎందుకు చెప్పినట్లు?
బ్రహ్మసత్యం జగత్ సత్యం అని అనొచ్చు కదా, బ్రహ్మసత్యము జగత్తు కూడా సత్యం అని అనొచ్చు కదా. ఏ అనకూడదా వాడకే? అనొచ్చు కదా. అనకుండా జగత్తు సత్యం అనకుండా మిథ్య అన్నారు. మిథ్య అంటే ఏంటి నవీన్ ఏమని చెప్తాం?
తోచబడ్డది.
మిథ్య అంటే ఏంటి? తోచబడింది అయితే శంకరాచార్య వారు జగత్తు తోచబడిందని అనేవారు కదా, బ్రహ్మసత్యం జగత్తు తోచబడిందని అనేవారుగా, పోనీ బ్రహ్మసత్యం జగత్తు లేనిదని అనేవారు కదా. మిథ్య అనే పదాన్ని ఎందుకు ప్రయోగించారు? మిథ్య అంటే ఏంటి హేమలత? మిథ్య అంటే లేనిది అంటారా? మిథ్య అనే పదానికి అర్థం ఏంటంటే, మిథ్య అనే పదానికి అర్థం ఏంటంటే బ్రహ్మము సత్యమే, జగత్తు అనేటువంటిది మిథ్య అంటే నీవు అనుకున్నట్లుగా లేదు, నీవు ఊహించినట్లుగా లేదు, నీ భావనకు అందేటువంటిది కాదు. నీవు ఇప్పుడు జగత్ అనగానే నీ ఒక విజువలైజేషన్, ఒక ఇమేజినేషన్ ఉంటుంది కదా, అలాంటిది కాదు, నువ్వు అనుకున్నట్లుగా లేదు ఈ జగత్తు. జగత్తు ఇప్పుడు మనం ఏమంటే జగత్తు నశించేది అంటాం, యదృశ్యం తన్నశ్యం అంటాం, దృశ్య రూపంలో ఉన్నటువంటిది నశించేది అంటాం. దృక్కు సత్యము, దృశ్యం నశ్యం అంటాం. దృశ్యం అనేటువంటిది నశించేటువంటిది, దృక్ అనేటువంటిది సత్యం అంటాం కదా. కానీ ఇక్కడ అట్లా అంటలేదనమాట, అది ఒప్పుకోవట్లేదు. బ్రహ్మం సత్యమైతే జగత్తు కూడా సత్యమే అనాలా, ఇది అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. మరి ఎలా, ఎందుకు
జడమూల
అమ్మా? ఎట్లా అంటే బ్రహ్మము ఫస్ట్ ఏమైందమ్మా? దేవతలుగా అయింది, పంచ దేవతలైంది. పంచబీజాలైంది ఎవరు? బ్రహ్మమే. పంచశక్తులైంది ఎవరు? బ్రహ్మమే. పంచ తన్మాత్రకలైంది ఎవరు? పంచభూతాలైంది ఎవరు?
ఆయననే కదా అయింది బాబు.
అంటే ఆ పంచదేవతల రూపంలో ఉన్నది బ్రహ్మమే, పంచబీజాల రూపంలో ఉన్నది బ్రహ్మమే, పంచశక్తుల రూపంలో ఉన్నది బ్రహ్మమే, పంచ తన్మాత్రకుల రూపంలో ఉన్నది బ్రహ్మమే, పంచభూతాల రూపంలో ఉన్నది బ్రహ్మమే, చరాచర జగత్తు రూపంలో ఉన్నది బ్రహ్మమే. చరాచర జగత్తు రూపంలో ఉన్నది అంతే కదా. పంచభూతాల రూపం చరాచర జగత్ రూపంలో ఉన్నది కూడా బ్రహ్మమే కదా, బ్రహ్మమే కదా. మరి అలాంటప్పుడు జగత్తు ఎలా లేకుండా పోతుంది? అది సత్యమైనప్పుడు ఇది కూడా సత్యమే అవుతుంది కదా.
రెండు ఉంటే రెండు ఉంటే పోతే రెండు పోతాయి కదా అయినా.
అంటే బ్రహ్మము సత్యమైనప్పుడు జగత్తు మిథ్య ఎలా అవుతుంది? అంటే జగత్తు మిథ్య అంటే లేనిది అని కాదు, నీవు అనుకున్నట్లుగా లేదు, నీవు భావించినట్లుగా లేదు, నీవు భావించినట్లుగా లేదు. ఇందాక చెప్పుకున్న ఎగ్జాంపుల్ మళ్ళీ ఒకసారి, బంగారం అనేకమైనటువంటి ఆభరణాలు అయినట్లుగా బంగారం తీసుకెళ్ళి ఆ మేకింగ్ చేసేటువంటి వాళ్ళకి ఇచ్చాం. గోల్డ్ ఒక హాఫ్ కేజీ ఉంటే తీసుకెళ్ళి ఇచ్చారు. ఇస్తే ఆయన ఏం చేసిందంటే నెక్లెసు, హారం, వడ్డాణం, దిద్దులు, గాజులు ఇవన్నీ చేసి అక్కడ పెట్టారు. ఇవన్నీ చేసి అక్కడ పెట్టారు. అక్కడ పెడితే కొంచెం తెలివి ఎక్కువ ఉన్నాయనో తెలివి తక్కువ ఉన్నాయనో అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి అంటే ఇచ్చాడనమాట, చేసిన ఆభరణాలు ఇచ్చాడు. కాదు నా బంగారం ఇయ్యి అంటాడు. నా బంగారం ఏదంటాడు? బంగారం ఏదంటే ఎక్కడుంటుంది అంజమ్మ గారు? బంగారం ఎక్కడ? నగల రూపంలో ఉంది బంగారం. ఇప్పుడు మనం బంగారం మొత్తం ఈ నగలన్నీ కరిగిస్తే మళ్ళీ బంగారం, ఈ నగలన్నీ కరిగిస్తే బంగారమే. మన ఈ ప్రాణులన్నింటినీ కరిగిస్తే బ్రహ్మం అవుద్ది, అంతే కదా. ఇప్పుడు మనందరం కూడా మిక్సీలో గ్రైండర్లో అక్కడ పెడితే బ్రహ్మం కావాలి, అదే కదా. ఆభరణాల రూపంలో ఉంది బ్రహ్మం. ఇంతకుముందు ఎలా ఉంది? ఆ మూల పదార్థంగా ఉంది. ఇప్పుడు ఆభరణ రూపాలుగా మరి ఇప్పుడు ఆభరణ రూపాలుగా మారిన తర్వాత ఇప్పుడు సపోజ్ అక్కడ ఆభరణాలు అక్కడ పెట్టినాం అనుకోండి, గురువుగారు ఆభరణాలు మీ దగ్గరే ఉంచుకొని మా బంగారం మాకు అని అన్నారు అనుకోమ్మ. ఆభరణాలు మీ దగ్గరే ఉంచుకొని మా బంగారం మాకు అని అన్నాను అనుకో, ఇవ్వగలమా? ఎందుకని? ఇప్పుడు ఆభరణాలు సత్యమా బంగారం సత్యమా? నామరూపాలతో కూడి ఉన్నటువంటివి ఆభరణాలు. ఆభరణాల్లో మార్పు కనిపిస్తుంది. నామరూపాలతో కూడి ఉన్నటువంటిది ఆభరణాలు. కానీ బంగారానికి నామరూపాలు లేవు, నామరూపాలు లేవు. అది ఒక రూపాన్ని చెందితే అప్పుడు ఒక నామం ఏర్పడుతుంది. అది ఏ రూపాన్ని చెందకపోతే నామం లేదు, రూపం లేదు. నామరూపాలు ఎప్పుడు వచ్చింది? అది మార్పు చెందినప్పుడు, ఒక రూపాన్ని సంతరించుకున్నప్పుడు నామరూపాలు ఏర్పడినాయి. అర్థమైందా? అలాగే బ్రహ్మము కూడా నిశ్చలంగా ఉన్నప్పుడు, తన స్వస్థితిలో ఉన్నప్పుడు ఏ మార్పు లేదు. అది ఇలా పరిణామం చెందింది. బ్రహ్మమే ఏమైంది? బ్రహ్మాండంగా మారింది. బ్రహ్మాండంగా మారింది. ఈ బ్రహ్మాండంగా మారితే బ్రహ్మాండం అంతటా వ్యాపించి ఉన్నది ఎవరు? బ్రహ్మమే ఉన్నాడు. బ్రహ్మాండమంతటా బ్రహ్మమే వ్యాపించి ఉన్నాడు. బ్రహ్మాండమంతటా బ్రహ్మమే వ్యాపించి ఉంటే మళ్ళీ ఇందులో ఒకటి ఎక్కువ ఒకటి తక్కువే ఉంది. ఇప్పుడు నేనే ఉన్నాను, నన్ను బ్రహ్మంలా మీరు భావించగలుగుతారా? మరి వాణి అక్కైన బ్రహ్మంలా భావించగలుగుతారా? అంజమ్మ గారిని బ్రహ్మంలా భావించగలుగుతారా? నవీన్ని బ్రహ్మంలాగా భావించగలుగుతామా? అత్తగారిని బ్రహ్మంలా భావించగలుగుతామా? కోడల్ని బ్రహ్మంగా భావించగలుగుతామా? ఒక మట్టిని బ్రహ్మంలా భావించగలుగుతామా? ఒక గుళ్ళో విగ్రహాన్ని బ్రహ్మములా భావించగలుగుతామా? చెరువులో నీళ్లను బ్రహ్మములా భావించగలుగుతామా? దేనిని బ్రహ్మములా భావించగలవు ఇందులో?
తీసేయగలిగితే బ్రహ్మంగా.
నామరూపాలను తీసేస్తే బ్రహ్మ. చిన్న ఎగ్జాంపుల్ ఒకటి చెప్పి దీని కంక్లూషన్ చేస్తామా. ఒకచోట ఒక ఆయన ఒక ప్లాస్టిక్ నగరాన్ని సృష్టించాడు. దేన్ని సృష్టించాడు? ప్లాస్టిక్ నగరాన్ని సృష్టించాడు. అంటే ప్లాస్టిక్తో ఇల్లులు కట్టాడు. ఒక ఊరు, ఒక సిటీ కట్టాడు అనుకోండి, ప్లాస్టిక్ తోటి సిటీ కట్టాడు. ఇల్లులు ప్లాస్టిక్ తోటే కట్టాడు, రోడ్లు ప్లాస్టిక్ తోటే, చెట్లు ప్లాస్టిక్ తోటే, కార్లు ప్లాస్టిక్ తోటే, ఆ ఇంట్లో ఉండేటువంటి ఇన్స్ట్రుమెంట్స్ పరికరాలన్నీ కూడా ప్లాస్టిక్ తోటే, బంగారం ప్లాస్టిక్ తోటే, చేసే టిఫిన్స్ ప్లాస్టిక్ తోటే, అన్నీ ప్లాస్టిక్ తోటే చేశారు, అన్నీ ప్లాస్టిక్తో చేశారు. ఇప్పుడు ఆ సిటీ మొత్తంలో ఉన్నటువంటిది ఏది గొప్పది, ఏది తక్కువది? అక్కడ పూజా మందిరంలో శివలింగం ఉంది, పూజా మందిరంలో శివలింగం ఉంది, చెట్టు కింద మామూలు రాయి ఉంది, అది ప్లాస్టికే, ఇది ప్లాస్టికే, అది ప్లాస్టికే, ఇది ప్లాస్టికే. అప్పుడు నువ్వేమంటావు? ఇప్పుడు సపోజ్ మీ మనవడిని అక్కడ తీసుకెళ్ళామనుకోండి, ఆ చెట్టు కింద ఉన్న ప్లాస్టిక్ను చూస్తే వాడు దండం పెట్టడు, కానీ పూజా మందిరంలో ఉన్నటువంటి ప్లాస్టిక్ శివలింగంలో రూపంలో ఉన్న ప్లాస్టిక్ దండం పెడుతున్నాడు. దీనికి ఎందుకు దండం పెట్టడు? మీకు తెలుసు, మీరేమంటారు? అది ప్లాస్టికే ఇదే ప్లాస్టికే అని మీరు అనగలుగుతారు. మరి పిల్లగాడు అంటాడా? అంటే ఇప్పుడు అందులో ఏది గొప్పది, ఏది తక్కువది? మరి కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు పూజ చేయటం, గురువారం నాడు వేప చెట్టుకు పూజ చేయటాలు, శనివారం నాడు రావి చెట్టుకు ప్రదక్షిణ చేయటం, ఇవన్నీ ఎవరు చెప్పారు? ఏది ఎక్కువ ఏది తక్కువ? విశ్వమంతా ఈ జగత్తంతా ఒకే పదార్థంతో నిర్మితమైనప్పుడు ఒకటి ఎక్కువేంటి, ఒకటి తక్కువేంటి? ఏది పూజనీయము, ఏది పూజనీయం కాదు? ఇప్పుడు ఆ ప్లాస్టిక్ నగరంలో సపోజ్ ఉదాహరణకి సైకిల్ ఉంది, కారు ఉంది, వడ్డాణం ఉంది. సైకిల్ ఉంది, కారు ఉంది, వడ్డాణం ఉంది. మిమ్మల్ని వెళ్ళి తెచ్చుకోమన్నారనుకో, ఏం చేస్తారు? ఏదైతే ప్లాస్టికేగా అంటాం, ఏదైతే ప్లాస్టికేగా అంటాం, అవునా కదా? ఆ ఇంటి ముందర మామూలు రాళ్ళు ఉన్నాయి, ఆ ఇంటి ముందర మామూలు రాళ్ళు ఉన్నాయి, ఇంట్లో బంగారు బిస్కెట్లు ఉన్నాయి, ఇంట్లో ఉన్న బీరువాలో బంగారు బిస్కెట్లు ఉన్నాయి. బంగారు బిస్కెట్లు ప్లాస్టిక్ తోటే చేశారు, ఇంటి ముందర ఉన్న రాళ్ళు ప్లాస్టిక్ తోటే చేశారు. ఇప్పుడు మీరు తీసుకెళ్ళమంటే ఏవి తీసుకెళ్తారు? మీరేమంటారు? ఏ అయితే ప్లాస్టికే కదా, రాళ్ళు అయితే ఏంటి, బంగారం అయితే ఏంటి అంటాం, అవునా కదా? కదా. అంటే మొత్తంలో ప్లాస్టిక్ను మీరు దర్శించగలిగినప్పుడు ఒకటి ఎక్కువ లేదు, ఒకటి తక్కువ లేదు, ఒకటి విలువైంది లేదు, ఒకటి విలువ తక్కువది. మరి మొత్తం ఈ విశ్వమందంతా బ్రహ్మముతోటే నింపబడి ఉన్నప్పుడు, ఈ చరాచర జగత్తంతా బ్రహ్మముతోటే నిర్మితమైనప్పుడు, మరి ఇందులో ఒకటి విలువేంటి, ఒకటి విలువ తక్కువేంటి? బంగారం విలువ కావటం ఏంటి? వజ్రాలు విలువ ఎక్కువేమిటి? ప్లాటినం విలువ ఎక్కువేంటి? ఇంకో పదార్థం విలువ తక్కువేముంది? ఏది విలువ? మన శరీరంలో ఉన్నటువంటి కాళ్ళు విలువ తక్కువ ఏంటి? జుట్టు, శిరస్సు ప్రధానమైనటువంటిది ఎందుకు అవుతుంది? ఒకటి ఎక్కువ తక్కువ ఎందుకు అవుతుంది? ఒకటి విలువైంది ఒకటి విలువలేనిది ఎందుకు అవుతుంది?
జ్ఞానం లోపించినప్పుడు. ఎప్పుడు జ్ఞానములో సమగ్ర జ్ఞాన సంపన్నుడికి అన్నిటిలో దైవాన్ని దర్శించగలుగుతాడు, ఎక్కువ తక్కువ అనేటువంటి భావన ఉండదు. ఓకే, అప్పుడు బ్రహ్మము జగత్తు రెండిటిలో ఒకే స్వరూపాన్ని దర్శించగలుగుతాడు. బ్రహ్మము సత్యమైనప్పుడు జగత్ ఏమంటాడు? జగత్తు కూడా సత్యమే అంటాడు. నిన్న మీరేనా చెప్పింది? E = mc² చెప్పారు సూత్రం. ఎవరో నేను చెప్పారు, కెమిస్ట్రీ సార్ చెప్పారు కదా. E = mc² అంటే పదార్థము శక్తిగా మారుతుంది, శక్తి పదార్థంగా మారుతుంది, డిఫరెన్స్ ఏం లేదు. పదార్థం ఎక్కువ ఉండదు, మనం తెలియని వాళ్ళు పదార్థం బరువు ఎక్కువ ఉంటుంది, శక్తి బరువు తక్కువ ఉంటుంది అనుకుంటారు. అట్లేం లేదు. ఈ ప్రపంచంలో పదార్థం ఎంత ఉందో శక్తి కూడా అంతే ఉంది, బ్యాలెన్స్గానే ఉంటాయి. ఒకటి ఎక్కువ ఉండదు, ఒకటి తక్కువ అనేటువంటిది. ఆ జ్ఞానం మనకున్నప్పుడు అంతటా బ్రహ్మమునే దర్శించగలుగుతాం. ఇది ఎవరికున్న ఈ లక్షణాలన్నీ కూడా ఎరుక బ్రహ్మానికి ఉన్నాయి. ఎరుక బ్రహ్మానికి ఏ లక్షణాలు ఉన్నాయో ఈ జగత్తునందంతటా కూడా ఎరుక బ్రహ్మం యొక్క లక్షణాలే ప్రకటితమవుతాయని చెప్పారు. ఈ ఎరుకే దేహేంద్రియములు, ఎరుకే వర్ణాశ్రమములు, ఎరుకే శృతులను, ఎరుకే నీవును నేనును, ఎరుకే సతిసోదరాదులు ఎరుగుము వచ్చ నేదీచ్చేద ఇదిగో నీ ఇచ్చ. హరిహర బ్రహ్మాది సుర గిరి నర తరి తరు మృగముఖ చరములు చరాచరములు ఎరుకాని ఎరుగుము వస్స నేతీచ్చేద ఇదిగో నీ ఇచ్చ అని చెప్పారు. ఎరుకే దేహేంద్రియములు, ఎరుకే వర్ణాశ్రమములు, ఎరుకే శృతులను నీవును నేనును, నీవును నేనును ఎరుకే సతి సోదరాదులు ఎరుగుము వస. మనం ఇట్లా పరిశీలించుకున్నప్పుడు భూమి మొదలు ఆకాశం వరకు మనకి కంటికి కనిపిస్తూ ఉన్నటువంటి నామరూపాలతో కూడి ఉన్న ప్రతి ఒక్కటి కూడా ఎరుక యొక్క స్వరూపమే, బ్రహ్మం యొక్క స్వరూపమే. ఈ లక్షణాలన్నీ కూడా బ్రహ్మానికి అన్వయింపబడతాయి. అది సత్యమైతే ఇవి కూడా సత్యమే అయినటువంటి జ్ఞానం కలిగి ఉండాలి. ఈ యొక్క లక్షణాలు పరిపూర్ణ పరబ్రహ్మమునకు ఉండవు అని సూచించటం అనేటువంటిది జరుగుతుంది. ఓకే.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.